Praise the Lord. Good morning అండి. అందరూ కూడా మనం ఉదయకాలన ప్రార్థన చేసుకున్నారా? తప్పక ఈ వాగ్దానాల్ని మీరు చూడడమే కాదు, మీరు ఒక 10 మందికి షేర్ చేయండి. చూడండి, పనికి మాలిన వాటిని షేర్ చేస్తున్నారు. సినిమాలకి, జోకులకి, టిక్ టాక్లు ఇలాంటి వాటిని ఇతరులకి షేర్ చేస్తున్నారు. దేవుని విషయము ప్రభా ఎంతోమందిని ఆదరిస్తుంది, ఎంతోమందిని ధైర్యపరుస్తుంది. తప్పక ఇతరులకి షేర్ చేయండి. ప్రభు మిమ్మల్ని దీవించిన గాక. రండి కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. కీర్తనలో 20 కీర్తన 5వ వచనము, నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలం పరచునుగాక. ప్రియులారా, ఈ వాగ్దానం వింటున్న ప్రియ తండ్రి, ప్రియ తల్లి, నీ బిడ్డల కోసము మంచి సంబంధాలు రావాలి, మంచి ఉద్యోగం రావాలని, వాడు మారాలని నువ్వు చేస్తున్న ప్రార్థన సఫలపరిచాడు ఆయన. తప్పక జవాబు వస్తుంది. తప్పక నువ్వు ఒకరోజు ప్రతిఫలం పొందుకుంటావు. ప్రియ సహోదరి, నీవు నీ గర్భఫలం కోసం అనేక సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నావు. ఇదిగో అనేక మంది నిన్ను హేళన చేస్తున్నప్పుడు నువ్వు కృంగిపోతున్నావు. భయపడకు, నీ ప్రార్థనలు దేవుడు సఫలపరుచున్నాడు. తగిన సమయంలో మంచి బిడ్డని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ఇదిగో ఉదయకాలన వాగ్దానం వింటున్న ప్రతి బిడ్డలు కూడా మీరు ఏ విషయంలో అప్పుల కొరకు, అనారోగ్యం కొరకు, ఆర్థిక ఇబ్బందుల కొరకు, ఇదిగో స్థలం కొరకు, ఇల్లు కొరకు ప్రార్థన చేస్తున్నారు, తప్పక నా దేవుడిని ప్రార్థన ఆలకించున్నాడు. నీవు సాతాను స్వరాన్ని వినొద్దండి. సాతాను అంటాడు, నీ ప్రార్థనకి వినలేదు దేవుడు, ఇంక నీ జీవితం అంతే అంటాడు. భయపడకండి, వాడి స్వరాన్ని వినకండి, విశ్వాసంతో ఉండండి. నీ ప్రార్థన సఫలపరిచినాడు, కార్యాలు చేస్తాడు. భయపడకండి. ప్రార్థన చేద్దాం. ఉదయకాల వాగ్దానమైన బిడ్డల మీద నీ కృప ఉంచిన తండ్రి, రోడ్డు మీద ప్రయాణం చేసే స్కూల్ వ్యాన్లైనా స్కూల్ పిల్లలకి కాపుదల ఉంచండి. ఉద్యోగస్తులకి మీరు ప్రయాణంలో ఉండండి. వ్యాపారస్తులకి తోడున్న ప్రభా, అలాగే నా ప్రభా ఎక్కడ చూసిన తండ్రి హత్యలు, మానభంగాలు నా ప్రభా, భయంకరమైన సంఘటనలు జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా యేసు నామములో దురాత్మ శక్తిని బంధించండి నా ప్రభా. ఇంకా నశించిపోతున్న ఆత్మలు రక్షించబడాలి నా ప్రభా. ఉదయకాలన అప్పుల బాధలు ఉన్న వారినైనా, మానసిక బాధలు ఉన్న వారికి విడుదల కలిగిన గాకనైనా నెమ్మదిని ప్రసాదించిన తండ్రి. ఇప్పుడు వాగ్దానం వింటున్న వారి కుటుంబంలో ఈ దినము వారి యొక్క కార్యాన్ని సఫలపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. నిమిషాలు.